I B Express News స్వాగతం. సంగారెడ్డిలో ఎస్పీ చెన్నూరి రూపేష్ మీడియా సమావేశం. సంగారెడ్డి జిల్లాలోని రెండు వేల ఇరవై నాలుగు వార్షిక క్రైమ్ రిపోర్ట్ వివరాలను మీడియా సమావేశంలో నివేదించిన జిల్లా ఎస్పీ చెన్నూరి రూపేష్. జిల్లా ఎస్పీ కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో అదనపు ఎస్పీ సంజీవరావ్, డీఎస్పీ సత్తయ్య మరియు జిల్లా పోలీసు అధికారులు సిబ్బంది పాల్గొన్నారు. మరిన్ని వివరాల కోసం చూస్తూ ఉండండి ఐబీ ఎక్స్ప్రెస్ న్యూస్ ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
Lunch, small lunch. Okay, anything? So దాంతోపాటు C I R team, C I R central equipment identity register ఏదైతే ఉందో, మొబైల్ మిస్ అయితే ఆ పోర్టల్ నుండి ట్రేస్ చేసి ఒక స్పెషల్ డ్రైవ్ పెట్టి కూడా దాదాపు రెండు వేల ఐదు వందల పన్నెండు ఫోన్స్ ట్రేస్ చేసాం. దానిలో తొమ్మిది వందల డెబ్బై ఒకటి ఫోన్స్ బాధితులకు అందివ్వడం జరిగింది. కొన్ని కేసులో వన్ ఇయర్ టూ ఇయర్స్ కింద పోయిన ఫోన్లు కూడా మళ్ళీ అందివ్వడం జరిగింది. దాంతోపాటు ఈ హైవేస్ ఎక్కడైతే ఉన్నాయో ట్రాఫిక్ కంజెషన్ కోసం వాటి దగ్గర కొన్ని డ్రమ్స్, లైటింగ్, ఈ మెయిన్ క కంది జంక్షన్ లాంటి ప్లేసెస్లలో ఈ బ్లింకర్స్ పెట్టేయడము, దాంతోపాటు ట్రాఫిక్ ఎన్ఫోర్స్మెంట్ ఇంక్రీజ్ చేయడము, అలాగే ఈ సీసీటీవీ కెమెరాస్ను కూడా జిల్లా వ్యాప్తంగా ఇంకా పటిష్టపరచడం జరిగింది. వాటన్నిటిని కూడా కొత్త ఇక్కడ హెడ్ క్వార్టర్లో పెట్టి అనాలిసిస్ చేయడం కూడా జరుగుతుంది. అండ్ డయల్ హండ్రెడ్ కాల్స్ కూడా త్వరితగతిన దాదాపు ఓన్లీ ఎనిమిది నిమిషాల వ్యవధిలో డయల్ హండ్రెడ్ కాల్స్ను కూడా అటెండ్ చేయడం జరిగింది. దాంతోపాటు ఈ ఇయర్లో పదిహేడు వేల రెండు వందల పాస్పోర్ట్ అప్లికేషన్స్ మనకు రావడం జరిగింది. దానిలో పదిహేడు వేల నూట డెబ్బై తొమ్మిది క్లియర్ చేయడం జరిగింది. ఇక కోర్ క్రైమ్కు తీసుకొస్తే మన క్రైమ్ అనేది టోటల్ రిపోర్టెడ్ కేసెస్లో అనేది ఒక ఫైవ్ పర్సెంట్ ఇంక్రీజ్ అనేది జరిగింది. సో ఇంతకుముందు రెండు వేల ఇరవై మూడులో ఏడు వేల రెండు వందల ముప్పై ఆరు ఉంటే ఇప్పుడు ఏడు వేల ఐదు వందల అరవై మూడు అయ్యాయి.
సో గ్రేవ్ కేసెస్ ఒక థర్టీ టూ పర్సెంట్ ఇంక్రీజ్ అయింది. చాలా వరకు కేసెస్లలో డిటెక్షన్ కూడా జరిగింది, వాళ్ళ మీద మనము యాక్షన్ తీసుకోవడం కూడా జరిగింది. దాంతోపాటు మర్డర్ కేసెస్ ఫోర్ పర్సెంట్ పెరిగాయి. ప్రాపర్టీ అఫెన్సెస్ కొద్దిగా ఎక్కువ రిపోర్ట్ అయ్యడం జరిగింది. దాంతోపాటు రికవరీ లాస్ట్ ఇయర్ ఇరవై ఆరు శాతం రికవరీ ఉంటే ఈసారి నలభై తొమ్మిది శాతం రికవరీ అయింది. ఈ లైఫ్ కన్విక్షన్ కేసు కూడా పదకొండు మందికి జీవిత ఖైదు వచ్చింది. ఇంకొకటి ఈసారి ఇంపార్టెంట్ ఏంటంటే ఒక లైఫ్ కన్విక్షన్ అంటే మరణ డెత్ పెనాల్టీ కూడా ఇవ్వడం జరిగింది. ఒకటి పదకొండు నెలల్లోనే మనము దాన్ని ఛార్జ్ షీట్ వేసి దాని ట్రయల్ నడిపించి వాళ్ళకి శిక్ష పడేలా చేయడం జరిగింది. రోడ్డు ప్రమాదాలు పోలిస్తే రోడ్డు ప్రమాదాలు మూడు శాతం పెరిగితే దానిలో మరణాల సంఖ్య లెవెన్ పర్సెంట్ తగ్గింది. అంటే యాక్సిడెంట్స్ ఎక్కువైనా కూడా ఫ్యాటల్ రోడ్ యాక్సిడెంట్స్ కొద్దిగా తగ్గింది. సో ఇంకా తగ్గడానికి హాట్స్పాట్ అన్నింటిని కూడా అనలైజ్ చేసి ఇంకా ఈ రానున్న టైంలో ఇంకా తగ్గడానికి ట్రై చేస్తాం. ఎన్ఫోర్స్మెంట్ కేసెస్ ఇన్ రియాలిటీ పెరిగాయి. కొన్ని ఈ టెక్నికల్ మాకు అప్లికేషన్స్ కొద్దిగా డౌన్ ఉండడం వల్ల కొద్ది రోజులు ఒక టూ త్రీ మంత్స్ మనం ఇందులో చూపించలేకపోతున్నాం. సో దాంతోపాటు క్రైమ్ అగెనెస్ట్ ఉమెన్ కొన్ని హెడ్స్లలో పెరిగాయి. డౌరీ డెత్స్, డౌరీ మర్డర్స్ ఏం జరగలేదు, బట్ కొన్ని కేసుల్లో తగ్గాయి. So she team counsellings, missing cases ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా స్పెషల్ టీమ్స్ పెట్టడం జరిగింది. రిగార్డింగ్ ఎన్ఫోర్స్మెంట్ సంబంధించి గేమింగ్ యాక్ట్ కేసులు ఈసారి వన్ నాట్ ఫైవ్ కేసెస్ పెట్టడం జరిగింది. మట్కా అఫెండర్స్ని వీళ్ళందరినీ కూడా బైండ్ ఓవర్ చేయడం జరిగింది. ఇంతకుముందు చెప్పినట్టు గాంజా కేసులు చాలా ఎక్కువ ఎక్కువ మొత్తంలో, పీడిఎస్ రైస్ కేసులు కూడా చాలా ఎక్కువ మొత్తంలో పెట్టడం జరిగింది. అండ్ బైండ్ ఓవర్స్ కూడా ఎవరైతే ఈ క్రైమ్ చేసే వాళ్ళు ఉంటారో వాళ్ళని ఈ సంవత్సరం ఐదు వేల డెబ్బై నాలుగు మందిని బైండ్ ఓవర్ చేయడం జరిగింది దాదాపు జిల్లా వ్యాప్తంగా. సో సీసీ కెమెరాస్ కూడా ఇప్పటి వరకు డిస్టిక్లో కొత్తగా పెట్టింది ఏడు వందల ముప్పై తొమ్మిది, మొత్తం ఏడు వేల ఆరు వందల పదకొండు. లోక్ అదాలత్లో కూడా చాలా వరకు రాజీ చేసిన కేసులు పద్దెనిమిది వందల నలభై ఐదు కేసులు ఉన్నాయి. సో దీంతో పాటు సిబ్బంది వెల్ఫేర్ కోసం కూడా మన డిపిఓలో కానివ్వండి, డిపిఓ రెనోవేషన్ చేయించడం జరిగింది. దాంతోపాటు కొత్తగా సైబర్ ల్యాబ్స్, దాంతోపాటు కొత్తగా క్యాంటీన్ కూడా తొందరలో ఏర్పాటు చేసుకున్నాము. పోలీస్ క్యాంటీన్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వీక్లీ దర్బార్, మంత్లీ దర్బార్లు పెట్టేసి వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ కూడా ఐడెంటిఫై చేసి వాళ్ళని బాగా చూసుకోవడం జరుగుతూ ఉంది. సో దాంతోపాటు ఇంకా రానున్న కాలంలో ఈరోజు యాన్యువల్ క్రైమ్ మీటింగ్ కూడా పెట్టుకున్నాము. వీటితో పాటు ఇంకా ఈ ఇయర్ ఏ ఏ పోలీస్ స్టేషన్లో ఇష్యూ బేస్డ్ పోలీసింగ్ అంటే కొన్ని పోలీస్ స్టేషన్స్లో ట్రాఫిక్ సంబంధించిన ఇష్యూస్ ఉంటాయి, కొన్ని పోలీస్ స్టేషన్లో రూరల్ పోలీసింగ్ ఉంటుంది, కొన్ని పోలీస్ స్టేషన్లో ఎన్ఫోర్స్మెంట్ ఎక్కువ చేయాల్సి వస్తుంది. లైక్ ఒక ఏడు టాప్ పోలీస్ స్టేషన్స్ ఐడెంటిఫై చేయడం జరిగింది. Ameenpur, Patancheru, Sangareddy town, Sangareddy rural, Sadasivpet, Zaheerabad town and Narayankhed. ఈ ఏడు పోలీస్ స్టేషన్స్ను high performance police stations identify చేసి వీటి మీద ఎక్కువ ఫోకస్, అంటే హై ఇంపాక్ట్ క్రైమ్ ప్రోన్ కానీ జనాలు వచ్చేది కానీ ఈ పోలీస్ స్టేషన్లు ఉంటాయి కాబట్టి వీటికి ఎక్కువ మొత్తంలో స్టాఫ్ ఇచ్చి వాళ్ళకి సంబంధించిన టెక్నికల్ అనాలిసిస్ టీమ్స్ కూడా ఇక్కడ సపరేట్ వింగ్స్ని ఏర్పాటు చేయడం జరిగింది డిపిఓలో. సో నెక్స్ట్ ఇయర్ ఇంతకంటే ఇంకా బాగా చేయడానికి, ఎందుకంటే స్టాఫ్ కూడా చాలా ఎక్కువ మంచిగా సరిపోయినంత వచ్చారు. సో నెక్స్ట్ ఇయర్ ఇంకా ఇష్యూ బేస్డ్ పోలీసింగ్ అంటే ఎక్కడెక్కడ ఏదైతే ఉందో అవన్నీ కూడా అడ్రస్ చేయడానికి, రోడ్ యాక్సిడెంట్స్ తగ్గించడానికి, గాంజా అఫెండర్స్ ఎక్కడా కూడా ఉండకుండా చేయడానికి, ఈ ప్రాపర్టీ అఫెన్సెస్ కూడా తొందరగా డిటెక్ట్ చేయడానికి సంగారెడ్డి జిల్లా police along with my whole team are eagerly waiting. Definitely we will improve in the next year. And from the compare to last year also this year ఎలాంటి ఇష్యూస్ లేకుండా పార్లమెంట్ ఎలక్షన్స్ కానివ్వండి, దాని తర్వాత బందోబస్తులు కానివ్వండి, ఫెస్టివల్స్ కానివ్వండి, సో ఇవన్నీ కూడా ఎట్లాంటి ఇష్యూస్ లేకుండా ప్రశాంతంగా చేయడం జరిగింది. సో ఈ సందర్భంగా మా స్టాఫ్ అందరికీ అభినందనలు తెలుపుతున్నాం. దాంతోపాటు మాకు సహకరించిన మీడియా మిత్రులందరికీ మరియు ప్రజలకి ఎస్పెషల్లీ అందరికీ కూడా ఈ సంవత్సరం మాకు కోఆపరేట్ చేసినందుకు, కొన్ని ఇష్యూస్ మా ముందు తీసుకొచ్చి వాటిని అడ్రస్ చేయడానికి కూడా మీడియా చాలాసార్లు చేసింది. సో డెఫినెట్లీ ఎనీ ఇష్యూ మీ దగ్గరకు వచ్చినా కూడా will definitely improve. దాంతోపాటు ఈ కొత్త సంవత్సరంలో అందరూ అందరికీ విజయాలు ఉండాలని, అందరూ బాగుండాలని మా స్టాఫ్కి, మీడియాకి, ప్రజలందరికీ కూడా advanced happy new year and thank you so much. చాలా వరకు క్రైమ్ డిటెక్షన్ మరియు లా అండ్ ఆర్డర్ మెయింటెనెన్స్ అంతా కూడా బాగా చేయడం జరిగింది. సో దానిలో భాగంగా కొన్ని కొత్త ఇనిషియేటివ్స్ తీసుకున్నాము, కొన్ని సెన్సేషనల్ క్రైమ్స్ను కూడా డిటెక్ట్ చేయడం జరిగింది. అలాగే ముఖ్యంగా గాంజాయికి సంబంధించి, ట్రాఫిక్ సంబంధించిన కొన్ని ఇష్యూస్ సాల్వ్ చేయడము and maximum cases property offences detect చేయడము, వీటన్నిటిని కూడా చేయడం జరిగింది. సో ముఖ్యంగా జిల్లాలో she teams అన్నింటినీ కూడా మళ్ళీ యాక్టివేట్ చేసి వాటిల్లో ఎవరైతే ఈ ఆకతాయిలు ఉంటారో వాళ్ళందరికీ కౌన్సిలింగ్, కొన్ని కేసులలో కేసులు పెట్టడం కూడా జరిగింది. సో ముందు కొంచెం స్టాఫ్ కొరత ఉన్నా కూడా ఈ సంవత్సరం చివరిలో మనకి దాదాపు నాలుగు వందల ముప్పై మంది కొత్త కానిస్టేబుల్స్ చేరడంతో ఇంకా సంగారెడ్డి జిల్లా పోలీస్ వ్యవస్థ అనేది చాలా బలవంతంగా చాలా బలపడింది. సో దీనిలో కొన్ని ఇనిషియేటివ్స్ కనుక తీసుకుంటే ఇంపార్టెంట్ పోలీస్ స్టేషన్స్లో ఒక ఏడు చైల్డ్ ఫ్రెండ్లీ కార్నర్ని ఈ సంవత్సరం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అక్కడ బ్రెస్ట్ ఫీడింగ్ ఉమెన్ కానీ, చిల్డ్రన్ కానీ, child children in conflict with law, juveniles ఇట్లాంటి వాళ్ళు ఎవరు వచ్చినా కూడా వాళ్ళకి ఒక ఆహ్లాదకరమైన వాతావరణం అందించడానికి చైల్డ్ ఫ్రెండ్లీ కార్నర్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అలాగే మన సంగారెడ్డి పారిశ్రామిక ప్రాంతం కాబట్టి డిఫరెంట్ డిఫరెంట్ షిఫ్ట్స్లలో అందరూ పనిచేస్తూ ఉంటారు కాబట్టి my auto is safe అని ఒక వెహికల్ సేఫ్టీ ప్రోగ్రామ్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది, క్యూఆర్ కోడ్ బేస్డ్. సో దానివల్ల మనము సంగారెడ్డిలో మన జిల్లా ఆసుపత్రిలో ఒక two years old kid miss అయినా కూడా విత్ ఇన్ థర్టీ అవర్స్లో పట్టుకోవడం జరిగింది. The main clue is with the Q R code based auto number. దాంతోపాటు ఈసారి ఈ ఇయర్ దాదాపుగా లాస్ట్ ఇయర్ ఎనిమిది కేసులు ఉంటే ఈసారి ఇరవై నాలుగు గాంజా కేసులు పెట్టడం జరిగింది. మరియు పెద్ద మొత్తంలో గాంజాను సీజ్ చేయడం జరిగింది. ఇక్కడనే కాకుండా ఎక్కడైతే ఇంత ఇంత ఇంతకుముందు ఓన్లీ పట్టుకున్న వాళ్ళు ఎవరైతే సప్లయర్స్లో వాళ్ళని కాకుండా సప్లయర్స్ ఒరిస్సా నుండి కానీ ఆంధ్ర నుండి కానీ ఎవరైతే వాళ్ళు ఉన్నారో వాళ్ళని కూడా పట్టుకురావడం జరిగింది. దాంతోపాటు ఎవరి దగ్గరికి వెళ్తుంది, సోలాపూర్లో కానీ ముంబై కానీ లేదంటే లోకల్ కన్జంప్షన్ కానీ ఎక్కడైతే ఉన్నాయో వాళ్ళందరినీ కూడా తీసుకొచ్చి వాళ్ళందరినీ కూడా కేసులలో ఇన్వాల్వ్ చేయడం జరిగింది. సో దాంతోపాటు Society for Sangareddy Security Council అని ఇండస్ట్రీ భాగస్వామ్యంతో ఆల్రెడీ రెండు వేల ఇరవై ఒకటిలో ప్రారంభమైనప్పటికీ ఈ ఇయర్ కొత్తగా మళ్ళీ దాన్ని రీవ్యాంప్ చేసి రివైవ్ చేసి దాదాపు పది ట్రాఫిక్ టాస్క్ ఫోర్స్ బైక్స్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అవన్నీ కూడా ఇప్పుడు ఫీల్డ్లో ఉన్నాయి. సో వీటితో ట్రాఫిక్ కంజెషన్ ఎక్కడైతే ఉంటుందో ఇమీడియట్గా ట్రాఫిక్ కానిస్టేబుల్ వెళ్ళి అక్కడ క్లియర్ చేయడానికి ఉంటుంది. దాంతోపాటు మనది నేష్ కర్ణాటక బార్డరు దాదాపు నూట యాభై కిలోమీటర్లు ఉంటుంది. అలాగే హైవే ఉంటుంది, ముంబైకి కానీ కర్ణాటక కానీ బీదర్ కానీ వీటన్నిటికి కూడా ఈ హైవే ఉంటుంది కాబట్టి lot lot of goods and material supply ఉంటుంది. సో దాంతోపాటు ఈ అక్రమ గాంజా రవాణా, అక్రమ రవాణా చాలా ఉంటుంది కాబట్టి దాన్ని మనము పట్టుకోవడానికి ఒక స్పెషల్ బ్రాంచ్ని, స్పెషల్ యాంటీ నార్కోటిక్ సెల్ని జిల్లాలో ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ఒక ఇన్స్పెక్టర్ లెవెల్ ఆఫీసర్, ఒక నలుగురు కానిస్టేబుల్స్ దీనిలో ఎప్పటికీ ఉంటారు. సో వీళ్ళంతా కూడా ఒక టెక్నికల్ అనాలిసిస్ అంతా కూడా చేసుకుంటూ ఈ గాంజా అఫెండర్స్ ప్రొఫైలింగ్, ఆ చైన్ మొత్తం కూడా ఐడెంటిఫై చేశాము. ఇప్పుడు రానున్న ఇప్పుడు వాళ్ళ మీద పీడీ యాక్ట్ పెట్టడానికి కూడా ప్రపోజల్స్ రెడీ అయ్యాయి. ఇంకో కొద్ది రోజుల్లో ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరినీ అందరి మీద కూడా స్పెషల్ ఫోకస్ పెట్టి వాళ్ళందరినీ పీడీ యాక్ట్ పెట్టడం జరుగుతుంది. దాంతోపాటు సైబర్ క్రైమ్స్, ఈ year cyber crimes it's reality. చాలా వరకు సైబర్ క్రైమ్స్ మనకు అమీన్పూర్, పటాన్చెరు, సంగారెడ్డి టౌన్, సదాశివపేట, జహీరాబాద్ టౌన్ ఈ పోలీస్ స్టేషన్స్లో హెవీ సైబర్ క్రైమ్ రిపోర్టింగ్ ఉంటుంది. ఎందుకంటే density of the population and type of the population ఉంటుంది కాబట్టి. సో ఇక్కడ స్పెషల్లీ ట్రైన్డ్ సైబర్ వారియర్స్ని పెట్టి సో వాళ్ళందరితో కేసెస్ తొందరగా కట్టేయడము, వాళ్ళతోటి రీఫండ్ చేయించే ప్రాసెస్ లోక్ అదాలత్తో రీఫండ్ చేయించడం లాంటివి చేశాము. దీంతో రెండు సార్లు లోక్ అదాలత్లో మనము స్టేట్ లెవెల్లో ఆఫ్టర్ కమిషనరేట్స్ తర్వాత అత్యంత ఎక్కువ కేసులలో రీఫండ్ చేయించింది విక్టిమ్స్కి సంగారెడ్డి డిస్టిక్. సో ఇదంతా కూడా credit goes to all S Is, S H Os and all the all my staff including cyber warriors. దాదాపు నలభై ఏడు లక్షల నలభై ఏడు కోట్ల ఎనభై నాలుగు లక్షల నలభై వేల ఏడు వందల అరవై రూపాయలు పోతే దానిలో ఐదు కోట్ల తొంభై లక్షల్ని మనం రీఫండ్ చేయడం జరిగింది.